ఖచ్చితంగా నీళ్లు, కరెంట్ అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పనిచేయాలని చెప్పేసి మున్సిపల్ వర్కర్స్ వాళ్ళందరూ కూడా దాదాపు 2 నెలల నుంచి కోరుతా ఉన్నాం. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర నిర్వహించబోతున్నాం. కాబట్టి
26,000 రూపాయలు చెల్లించాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇవ్వాలని, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ 36 ప్రకారము 21,000, 24,500 రెండు రకాల వేతనాలు చెల్లించాలని. నీళ్లు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల CITU, municipal engineering contract కార్మికుల ఐక్యత.
ముఖ్యమంత్రి ఆలోచించడంలో అట్లే మున్సిపల్ వర్కర్లు ఆకలితో మారుతుంటే చనిపోయిన వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలి, కనీస వేతనం 26,000 ఇవ్వాలి, మున్సిపల్ వర్కర్లకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి, అదేవిధంగా స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు.